స్టార్ట్ చేసావా?
చరణ్
ఉమ్ముడే పెట్టే స్టార్ట్ చేసి ముమ్మటమే.
ఏ చరణ్
నాకు ముగ్గురు ఎంత తక్కువ కనపడే ముగ్గు కనపడేటట్టు తెల్లగా పోయింది. ఈ చివర ఆ చివర రెండు లైన్లు ముగ్గు పోయాలి.
గురు ఎటో పోయిన గురు గురు ఎటో పోయిన గురు
ఆ? గురు సినిమా దగ్గరికి వెళ్తాడు.
ఎలక్ట్రీషియన్ రాజు స్టేజ్ వద్దకు త్వరగా. ఎలక్ట్రీషియన్ రాజు జగ్గయ్యపేట, మీరు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి త్వరగా.
నేను కూడా వెళ్తానా? నా ముందు పోతుంటాడు మాస్టర్.
మూడో నెంబర్ రావాలండి.
ర్యాంప్
ఎలక్ట్రానిక్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం కొప్రాల గ్రామవాసులు ఐతరాజు సత్యనారాయణ గారు రావాలి త్వరగా.
ఎలక్ట్రీషియన్ రాజు
ఆ తదుపరి చివరగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆతోట ఆర్కే బుల్స్ ఆతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
రావాలి. ఎలక్ట్రీషియన్ రాజు ఎక్కడున్నా?
వీరందరూ కూడా పోటీ సిద్ధంగా ఉంచుకోవాలి.
Hello hello check hello check. Electrician Raju దయచేసి త్వరగా స్టేజ్ వద్దకు రావాలి.
కోర్టు ఖాళీ చేయాలి, దయచేసి సహకరించాలి.
సౌండ్ సిస్టానికి కనెక్షన్ ఇవ్వాలా, కరెంట్ కనెక్షన్ ఇవ్వాలా? రావాలి. ఎలక్ట్రీషియన్ రాజు జగ్గయ్యపేట ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి త్వరగా.
Throwball
electrician రాజు త్వరగా రావాలి.
second prize,
భోజనాలు చేసి రండి.
third prize Z P H S Dondapadu, fourth prize C H Chintaguntla Radha fourth prize. వీరు కైవసం చేసుకోవడం జరిగింది. మరొక పదిహేను నిమిషాల్లో ఈ మహిళా సోదరులందరూ కూడా స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
సెకండ్ కొట్టయింది రావాలి ఇప్పుడు.
త్రోబాల్ పోటీలో దాత ప్రథమ బహుమతి రెండు వేల ఐదు వందలు, తృతీయ బహుమతి పదిహేను వందలు, తృతీయ బహుమతి వెయ్యి రూపాయలు. దాత కర్ణాటి నరసింహారావు గారి జ్ఞాపకార్థం భార్య విజయమ్మ, మనవడు గోపి
జనాలు కొంచెం వెనక్కి జరగాల. దయచేసి కోర్టు అందరూ వెనక్కి జరగండి. దయచేసి సహకరించాలండి. వెనక్కి జరగాల. ఇద్దరికి ఇద్దరికి ఉన్నాయి. జనాలు కొంచెం వెనక్కి జరగాల. కమిటీ వారు కానీ రైతు సోదరులు ఇంకోటి బాధ్యత లేదు. మీ జాగ్రత్త మీరే వహించుకోవాలి. దయచేసి
ఈ ప్రోగ్రాం ప్రోత్సహించిన వారిని కొద్దిగా అనౌన్స్మెంట్ రావాల్సిందిగా కోరుతున్నాము. జేసీబీ సైదులు, ఆనంద సైదులు, తిరుమలకాపురం వాస్తవ్యులు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది.
దయచేసి కొంచెం వెనక్కి జరగాల. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత రవివేంద్ర ఆర్కెస్ట్రా ఫ్రమ్ నర్సరావుపేట, హైదరాబాద్.
హలో, ఏందది?
ఆట కావాలా, పాట కావాలా?
ఆటే కావాలా పాటలు?
రెండు రెండు ఉంటాయి, ఆట ఉంటుంది, పాట ఉంటుంది. ఒకటైతే ఇది జరగాలి, వెనక్కి జరగాల.
నెక్స్ట్ నెక్స్ట్ కాడి.
బాబు స్టేజ్ మీద ఉంది కార్యక్రమం తెచ్చుకోండి మీరు.
బాబు కమిటీ కార్యమాని వాళ్ళ వారికి ఆమె ఉంది చూడండి మాస్టర్ గారు.
రావాలి కొంచెం. ఎలక్ట్రీషియన్ రాజు
చూడండి,
ఎలక్ట్రీషియన్ రాజు ఎక్కడున్నా
పక్కనే ఉంది.
స్టేజ్ వద్ద రావాలి త్వరగా. వచ్చాడా బాబు? ఎలక్ట్రీషియన్ వచ్చాడా? ఓకే. ఇప్పుడు పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మీ ముందు ప్రోగ్రాం సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. కలగట్ల రామిరెడ్డి గారు భార్య కోటమ్మ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కలగట్ల రామిరెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాలండి.
హాయ్ బ్రో క్రిష్ గారు
అదేవిధంగా ఇరగల పిచ్చిరెడ్డి గారు మేనేజరు మీరు కూడా కోర్టులోకి రావాలండి. భారత్ రామనాయక్ గారు మీరు కూడా కోర్టులోకి రావాలండి.
హాయ్ అండి, హాయ్. లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి.
కలగట్ల రెడ్డి బక్కయ్య గారు ఎక్కడున్నా కోర్టులో రావాలండి. దాసరి పెద్దిరాజు గారు మీరు కూడా కోర్టులో రావాలండి. కలగట్ల రామిరెడ్డి గారు, దాసరి పెద్దిరాజు గారు, భానావత్ రామనాయక్ గారు, ఎల్ శివరాం ప్రసాద్ రెడ్డి గారు, కొండా శ్రీనివాస్ రెడ్డి గారు, కమిటీ సభ్యులు అందరూ కూడా కోర్టుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
నాలుగు హాయ్ అండి పగిడిపల్లి వెంకటేష్ గారు.
ఈ తదుపరి జతగా చివరి జతగా రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ ఆతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రావాలని త్వరగా మీ గిత్తలను పోటీ సిద్ధం చేసుకొని.
ఒకసారి వాయిస్ చెప్పేటప్పుడు వీడియో తీయాలి, నేను షార్ట్లో పెట్టాలా? షార్ట్ వీడియో.
సింహ లైన్ గిత్తల పేరు.
ఏ ఇంకోటి ఉంది,
బాబు సౌండ్ సిస్టమ్ రవి వెన్నెల కొంచెం మీ వెహికల్ చేయాలి త్వరగా. కొబ్బరికాయలు వేయాలా? కలగట్ల రామిరెడ్డి గారిని దయచేసి కోర్టులో రావాల్సింది కోరుచున్నామండి. రావాలా రైతురాజు పెద్దిరాజు గారు, దాసరి పెద్దిరాజు గారు, రామనాయక్ గారు,
అయిపోలేదా? హాయ్ కేబుల్ గారు, ఎంయూఆర్ కేబుల్.
కలగట్ల రామిరెడ్డి గారు దయచేసి రావాలండి. అదేవిధంగా రామన్ నాయక్ గారు, ఉరిగిల పిచ్చిరెడ్డి గారు, ఏడీ గారు దయచేసి కోర్టులో రావాలి.
బాబు మీరు కోర్టు ఖాళీ చేయాలి, దయచేసి సహకరించాలి. అందరూ కూడా కోర్టు ఖాళీ చేయాలి.
దయచేసి కొంచెం అందరూ కోడలు బెదిరించారట, అవుటర్స్ అయితే కొంచెం వెళ్ళండి. మాకు అతిథులు ఎవరు అవుటర్స్ ఎవరు అర్థం కావట్లేరు. అందరూ మీరు ముందుకు వస్తే ఎట్లా చెప్పండి? కొంచెం జరగండి వెనక్కి, కొంచెం జరగాల, వెనక జరగాలి అందరూ.
ఇప్పుడు పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మేమంతా బహుకరించి సాదరంగా ఆహ్వానిస్తున్నామని. ఈ పోటీల్లో విజయ బహుమతి ఎనభై వేల రూపాయలు గాను ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్న వారు కలగట్ల వెంకటరెడ్డి భార్య అచ్చవారి జ్ఞాపకార్థం కుమార్ రామరెడ్డి గారు భార్య కోటమ్మ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. అదేవిధంగా దాసరి పెద్దిరాజు గారు, రాములు నాయక్ గారు కొంచెం వెనక్కి జరగాల, కొంచెం వెనక్కి జరగాలండి.
నెక్స్ట్ కార్డ్ అండి ఆర్కే బుల్స్. వీలైతే పూజా కార్యక్రమం చూపెట్టడానికి ట్రై చేస్తానండి. ఇది మధ్యలోనే కట్ చేయొచ్చు లైవ్.
గురుగారు పిచ్చిరెడ్డి గారు దయచేసి కోర్టులో రావాలి.
ఓకేనా అండి? లైవ్లో ఉన్నాను కదా,
వారి తరఫున టీజీ జెన్కో అన్నపురెడ్డి బాలరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
బండి బయటకు వెళ్తుంది, సైడ్ అవ్వండి, కొంచెం సైడ్ అవ్వండి.
అయిపోయి బ్రదర్. స్కోరు పిన్ ఇచ్చాను చూడండి, మూడు వేల నాలుగు వందల పన్నెండు అడుగులు ఎంత ఉంది.
రామపేట వాస్తవ్యులు గ్రామ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కొట్టే నరసరావు గారిని కోర్టులో రావాల్సిన సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కొట్టే నరసింహారావు గారు దయచేసి కొంచెం జరగాల, పోలీసు వారికి సహకరించండి, కొద్దిగా జరగాల. కొబ్బరికాయలు ఇచ్చారా? అని
కొద్ది జరుగు పెదాన.
ఎద్దు పక్కన నిలబడి ఫోటో తెస్తా.
దయచేసి అందరూ బయటికి వెళ్ళాలి, అందరూ బయటికి వెళ్ళాలి. దయచేసి అందరూ దయచేసి వెళ్ళాలండి. అందరూ అందరూ బయటికి వెళ్ళాలి, సహకరించాలా బాబు? ఫోటో ఫోటో తీయాలా? కెమెరామ్యాన్
అటు ఇటు తిరుగు. ఆఫ్ చేశారు. లేదు గురు, సైడ్ గీడ్ ఏం లేదు.
బయటికి వెళ్ళాలి అందరూ.
లేదు గురు, పూజా కార్యక్రమం పెడదాని వెళ్ళిండు, మరి ఏం చేస్తాడో తెలియదు.
దయచేసి అందరూ బయటికి వెళ్ళాలి. లైన్ బయట నిలబడాలా?
నేను కూడా వెళ్తాను. ఇది ఒక ఐదు నిమిషాలు లైవ్ పెట్టి పూజా కార్యక్రమం ఉంటుంది మన ఛానల్ నుంచి.
లైన్ బయట నిలబడాలా?
అటు సైడ్ అన్నే ఉండు, ఎటు మాకు లోపు నువ్వు కావాలంటే నీ సెల్లో దానికి ఇంకోటి ఉంది పెట్టుకో. ఫ్యాన్ కదా, క్యాప్ ఉంది పెట్టేది.
Okay, thank you
కనీసం
sir. కొంచెం సహకరించండి, అందరూ బయటికి వెళ్ళిపోవాలి.
లేదు లేదు గురు, పూజ అదే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రామశెట్టి పైడే గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయల విరాళం
ఎక్కడ నిలబడాలి, ముందుకు రావద్దు, ముందుకు రావద్దు, ఎక్కడ నిలబడాలా?
హలో, కోర్టులోకి రావద్దండి. హనుమాన్ బోల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామస్తులు వారి జత పోటీలో ఉంది. ఈ విభాగం యొక్క చివరి జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట సురేష్ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రావాలని త్వరగా.
జరగాలని జరగాలి, వెనక జరగాలి, జరగాలని జరగాల.
చివరి జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట సురేష్ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రావాలని త్వరగా మీ జతను పోటీ సిద్ధం చేసుకుని త్వరగా రావాలి.
హలో
పక్కన ఇంకొక జత ఉంది.
ఏయ్ గుద్దు. ఫ్రెండ్స్, మన ఛానల్ కన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అన్నా
గుడి మరకాపురం బాధ్యత ఎక్కడున్నా కానీ గోవిరెడ్డి బాధ్యత వాళ్ళు గుడి దగ్గర ఉన్నారంట, ఎలా పిలవాలి.
ఇటు రావే పెద్దనా, వాటెమ్మటి ఏం పోతావు కానీ.
హలో, ఇంకొక జత చివరి జతగా ఉంది.
Mellachervu gitthalu
శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. చివరి జతగా రావాలంటే మీ జతను పోటీ సిద్ధం చేసుకొని ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, కొప్రోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్లగొండ జిల్లా వారి జత పోటీలో ఉన్నది.
ఐదు
ఐదా మా ఎట్టా కొత్తదిగా దండగా.
మళ్ళీ చేస్తా లైవ్లో ఉన్నా, ఒక గంట ఒక గంటన్నర తర్వాత
ఆర్కే బుల్స్ వారు రావాలంటే త్వరగా మీ గిత్తల పోటీ సిద్ధం చేసుకొని రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
లేదండి, మీరు తిన్నారా భోజనం?
రావాలి త్వరగా.
ఏ ఊరు వరకు ఉంది లైక్ మొత్తం? వాటిని చేసిన మంచిగా
అని తీసంలే.
పులి పిల్లలు.
కావాలంటే నాలుగో జత వారి గిత్తల పోటీ సిద్ధం చేసుకోవాలి. రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రావాలి. ఈ విభాగమునకు చివరి జతగా ఈ సంవత్సరానికి కూడా అదే చివరి జత. ఆ తదుపరి బహుమతి ప్రదానం జరుగుతుంది విజేతలైనటువంటి రైతు సోదరులకి. రావాలి. ఆర్కే బుల్స్ వారు ఎక్కడున్నా కానీ గిత్తల్లో పోటీ సిద్ధం చేసుకొని రావాలి త్వరగా.
ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి ఆర్కే బుల్స్ పూజా కార్యక్రమం ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాను. అందరూ అక్కడికి రండి. ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాను. లైవ్లో వచ్చిన అందరికి ప్రతి అందరికీ ధన్యవాదాలండి. లైవ్ వెంటనే ఒక ఐదు నిమిషాల్లో పూజా కార్యక్రమం లైవ్ ఇస్తాను, అక్కడికి రండి అందరు లైవ్లోకి.